అందరికీ నమస్కారం. ఈ ఈ ఇరవై రెండు అంశాలలో చాలా ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నుంచి స్థలాన్ని రిజిస్టర్ ఆఫీస్కు బదలాయింపు, ఒక్క రూపాయి డబ్బులు లేకోకుండా వరదరాజుల రెడ్డి గారి లెటర్ పైన పదహైదు సెంట్లు స్థలం కేటాయించుట కొరకని ఒక సబ్జెక్ట్ ఉంది. ఇవన్నీ కూడా కమిషనర్ గారు అతని చేతగానితనంతో, కౌన్సిల్ ఎట్లా జరపాలనే తెలియనితనంతో, అదర్ డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చినాడు కాబట్టి వచ్చినా తప్పేం లేదు, కొంచెం అవగాహన కల్పించుకొని చేసి ఉంటే ఇటువంటి రప్చర్ జరిగేది కాదు. ఇతను వచ్చిన నుంచి ఏ ఒక్క సం ఏ ఒక్క మీటింగ్ కూడా సక్రమంగా జరిపిన దాఖలాలు లేవు. ప్రతి మీటింగు ప్రతిదీ కూడా ఒక టీడీపీ కార్యకర్తలాగా, ఒక లీడర్ లాగా వ్యవహరిస్తున్నాడు ఆయన, కమిషనర్ లాగా వ్యవహరించడంలే. ప్రతి అధికారి పైన నిన్ను సస్పెండ్ చేస్తా, నిన్ను రిమూవ్ చేపిస్తా, నువ్వు నాకొద్దు అని చెప్తా వస్తున్నాడు. ఇది ఎంతవరకు ఆయనకు భావ్యం? ఏముంది బడ్జెట్ కేటాయింపులు? అసలు బడ్జెట్ కేటాయింపులే లేవు. మనకు వచ్చినదైతే కోటి డెబ్బై లక్షలు, మన మున్సిపాలిటీ ఖర్చు పెట్టింది మూడు కోట్ల ఇరవై లక్షలు. మా చైర్మన్ గారు మీకు లెటర్ ఇచ్చినారు ఏమని? ప్రతి మీటింగ్లో ఫస్ట్ అంశంగా మన ఖర్చులు, మనకు వచ్చిన అమౌంట్ ఎంత ఈ నెలకు అనేది రావాలా అని చెప్పి ఉంటేనే ఇది ప్రచురించినారు. దీంట్లో ఉంది. ఏం దీంట్లో తప్పుగా ఏముంది కమిషనర్ గారు? నువ్వు చేసి చేయరాని నేరాలన్నీ చేస్తున్నావు, నువ్వు ఘోరాలు నేరాలు ఉన్నాయి. ఇంకొకటి ఒకటి లాస్ట్ ఇరవై రెండో అంశం, నాకు తెలియకుండానే అజెండాకు వచ్చిందంటావు. ఇది ఎవరి సంతకం? నీదే బా. కౌన్సిల్ చర్చ విషయం నువ్వు పెట్టింటేనే కదా అతను కౌన్సిల్ సబ్జెక్ట్ తెచ్చింది, ఇది కాదా? ఆ పిల్లోడు ఎస్సీ అనే ఉద్దేశంతో నువ్వు ఇదంతా చేస్తున్నావు, అతన్ని ఇబ్బంది కలుగజేస్తున్నావు. పాపం వాళ్ళ నాయన ఉద్యోగం ఆ పిల్లోనికి వస్తే నువ్వు ఓర్చుకోలేనట్లున్నావు. నువ్వు లేచినాడు, మైక్ తీసుకున్నాడు. మేడం అడిగింది సీసీ గారిని ఎందుకు మీరు మార్చినారన్నారు. మైక్ తీసుకునేప్పటి నుంచి విపరీతమైన టెంప్ట్ అయ్యి మనిషి మాట్లాడినాడు. ఆ మాట్లాడేదానికి కారణం ఏంటంటే కొండారెడ్డి, వరదరాజుల రెడ్డి కుమారుడు కొండారెడ్డి, ఇతను ఆర్డర్ వేసినాడు మధ్యాహ్నం రెండు గంటలప్పుడు, మీటింగ్ జరగద్దు, జరపకూడదు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు అని చెప్పి ఆర్డర్ వేసినాడు. కొండారెడ్డి మనస్సాక్షి మీద చేసుకొని చెప్పమను, కమిషనర్కు ఫోన్ చేసి చెప్పినావా లేదా నువ్వు? మీ స్వామి ఆయన రాధాస్వామి మీద ప్రమాణం చేసి చెప్పు కొండారెడ్డి, ఈ మీటింగ్ జరగద్దని చెప్పినావా లేదా? ఈయన మనిషి ప్రజెంటు మైండ్ ఆబ్సెంట్ అనేదానికి సమ్మ సరిపోతుంది ఆ మాట పెద్ద ఆయనకు. ఎందుకు కమిషనర్ పిలిస్తే నువ్వు పోయేది ఏందయ్యా? ఈ ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే జరగవద్దు అనే దానికి ఈ వరదరాజుల రెడ్డి గారు మూడో అంశం మూడో అంశము రిజిస్టర్ ఆఫీసును ఇప్పుడు ఉండే ప్లేస్లోంచి తీసేసి ఎదురుగా మున్సిపల్ స్థలం ఉంది, పెట్రోల్ బంకు పక్కలో రాజన్న క్యాంటీన్ అనేది పెట్టి ఉన్నాం మేము గతంలో, అది మళ్ళా మున్సిపాలిటీకి అప్పచెప్పినాం. ఆ అప్పచెప్పిన దాంట్లో వీళ్ళు వరదరాజుల రెడ్డి లెటర్ ఇచ్చి కనీసం అంటే ముప్పై నలభై కోట్ల విలువ అవుతుంది. దీన్ని రిజిస్టర్ ఆఫీస్కు అప్పనంగా అప్పచెప్పాలనే ప్రయత్నం చేసినాడు. ఆ ప్రయత్నాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము, రద్దు చేస్తున్నామనే ఆలోచనతో ఈ మీటింగ్ జరగకోకుండా చేసినాడు. ఇట్లనే వరదరాజుల రెడ్డి ఈ పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్ ఉండే ఒక ఎకరా పదహైదు సెంట్లు అనుకుంటా ఇంచుమించు ఆయనది.
ప్రస్తుతం ఇస్కాన్
ప్రస్తుతం ఇస్కాన్ టెంపుల్ ఉంది. ఇస్కాన్ టెంపుల్ కంటే ముందు ఒక
ఆడిటర్.
ఆడిటోరియం ఉన్నది, కళాక్షేత్రం, జూటూరు కళాక్షేత్రం అని ఉన్నది. ఆ జూటూరు కళాక్షేత్రాన్ని కూడా ఇదే వరదరాజుల రెడ్డి హయాంలో ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు టీటీడీకి అప్పచెప్పినాడు. మేము దీన్ని మెయింటెనెన్స్ చేయలేము కాబట్టి ఇది మీరు తీసుకోండి అని. ఆ రోజు ఈయన అవగాహన లేక, చదువు లేకనో, అవగాహన లేకనో, తెలియకనో, తెలిసో టీటీడీకి అప్పచెప్తారా అంత పెద్ద ఆస్తిని, ఎకరా చిల్లర? ఈరోజు అదే మనకు ఉంటే ఏ నలభై ఏ రెండు వందల కోట్లు మూడు వందల కోట్ల ఆస్తి విలువ అవుతుంది. ఆ రోజు ఆ స్థలం పోగొట్టినావు, ఈరోజు ఉండే పదహైదు సెంట్లు ముప్పై నలభై కోట్లు విలువ అవుతుంది. దాన్ని పోగొట్టాలని ఈ అజెండాకు తెచ్చి తీర్మానం చేయాలని చూస్తావు. ఏ కమిషన్లో లేవు. ఈయన కొత్తగా వచ్చి నా సంతకం కావాలన్నాడు. ఎస్, నాలుగు నెలలు ఐదు నెలలు జరిపినావు కదా, దానిలో ఏ అజెండాలో అయినా నీ సంతకం ఉందేమో చూపిస్తావా? ఏ ఒక్క డెవలప్ లేకుండా చేస్తున్నారంటే ఈ వరదరాజుల రెడ్డి అండ్ అండ్ ఆయన కొడుకు ప్రతిదీ అడ్డమే, ప్రతిదీ అడ్డమే. ఇది మేము అడ్డం పడితే తప్ప దీనికోసం నిన్నటి మీటింగ్ అంత అల్లరి చేసినాడు కొండారెడ్డే, దీనికి అంత మూల కారణం. పెద్దన్న గారు, మళ్ళీ ఒక్కసారి మీకు చెప్తాడా, మీరు అన్ని మీటింగ్లకు ప్రజెంట్ అవుతున్నారు కానీ మైండ్ ఆబ్సెంట్లో ఉంది. ఇది కూడా ప్రజలందరూ కూడా నేను చెప్పిన విషయం ఒక్కసారి ఆలోచన చేయండి. నేను చెప్పింది మనిషి ప్రజెంటు మైండ్ ఆబ్సెంట్ అనేది ఒక్కసారి ఆలోచన చేయండి.